AP CM Chandrababu Delhi పర్యటన ముగిసింది. ఢిల్లీ నుంచి ఆయన నేరుగా హైదరాబాద్ తిరుగు పయనమయ్యారు. ఏపీ CM Chandrababu ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా గడిపారు. ప్రధాని సహా 10 మంది కేంద్ర మంత్రుల్ని కలిశారు. ఏపీ అభివృద్ధి అంశాలపై ప్రధాని, కేంద్ర మంత్రులకు వినతులు సమర్పించారు. రాష్ట్రానికి ఆర్థికంగా చేయూతనివ్వాలని నిన్న 6, ఇవాళ 4 కేంద్ర మంత్రులతో CM Chandrababu సమావేశమయ్యారు. ఇవాళ నిర్మలా సీతారామన్, జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, రామ్దాస్ అథవాలేని కలిశారు. సుమారు గంట పాటు వివిధ అంశాలపై నిర్మలా సీతారామన్తో చర్చించారు. కేంద్ర ఆర్థిక మంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టినందుకు ఆమెను అభినందించారు చంద్రబాబు. కేంద్ర బడ్జెట్లో ఏపీ అంశాలకు ప్రాధాన్యత, పెండింగ్ నిధుల కేటాయింపు, రాష్ట్రానికి ఆర్థిక సహకారం అందించాలని ఆర్థిక మంత్రిని కోరారు. నీతి ఆయోగ్ సీఈఓ బీవీఆర్ సుబ్రహ్మణ్యం, 16వ ఆర్థిక సంఘం చైర్మన్ అరవింద్ పనగారియాని కలిసి నిధులకు సంబంధించి విజ్ఞప్తి చేశారు. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గోపిని అడిగి తెలుసుకుందాం. గోపి, ఏపీ CM Chandrababu భేటీ అయితే ముగిసింది. కేంద్ర మంత్రులతో ఆయన మళ్ళీ తిరిగి హైదరాబాద్ కూడా పయనమైనట్టు తెలుస్తోంది. సో ఇప్పటి వరకు ఆయన భేటీ అయిన నాయకులతో ఏమేం మాట్లాడారు, ఎటువంటి డీటెయిల్స్ కి సంబంధించి ఆయన అభ్యర్థనలు పెట్టినట్టు తెలుస్తోంది?
ఎస్, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి 3 రోజుల ఢిల్లీ పర్యటన ముగిసింది. కాసేపటి క్రితమే ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. ఈ 3 రోజుల్లో కూడా వరుసగా ముఖ్యంగా ప్రధాని, కేంద్ర మంత్రులతో సమావేశమయ్యారు. ప్రధాని సహా 10 మంది కేంద్ర మంత్రులతో చంద్రబాబు సమావేశమయ్యారు. ఇటు పీయూష్ గోయల్, అలాగే నితిన్ గడ్కరీ, శివరాజ్ సింగ్ చౌహాన్, అలాగే అమిత్ షా, ఇటు మనోహర్ లాల్ ఖట్టర్, అలాగే హర్దీప్ సింగ్ పూరితో నిన్న సమావేశమయ్యారు. అలాగే ఈరోజు నిర్మలా సీతారామన్, అలాగే జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్, రామ్దాస్ అథవాలేతో ఈరోజు సమావేశమయ్యారు. అలాగే ఇటు 16th finance commission సంబంధించిన చైర్మన్ అరవింద్ పనగారియాతో పాటుగా ఇటు నీతి ఆయోగ్ CEO BVR సుబ్రహ్మణ్యంతో భేటీ అయ్యారు. అలాగే పలువురు పారిశ్రామికవేత్తలు, వ్యాపారవేత్తలతో పాటుగా సెయిల్, అలాగే NTPC, national highways authority of ఇండియాకు సంబంధించిన ఉన్నతాధికారులతో సమావేశమయ్యారు. అలాగే ఇటు ఢిల్లీలో పనిచేస్తున్న ఏపీకి సంబంధించి Telugu IAS, IPS, civil service అధికారులు, మాజీ రిటైర్డ్ అధికారులు, సో వీరందరితో కూడా సమావేశమయ్యారు. ఇటు రాజకీయ నాయకులు కానీ, కేంద్ర మంత్రులు కానీ, వ్యాపారవేత్తలు కానీ ఎవరిని కలిసినా కూడా ఏపీ రాష్ట్రాభివృద్ధి, అలాగే రాష్ట్రానికి తమ వంతు సహకారం అందించే అంశాలపైనే ప్రధానంగా చంద్రబాబు చర్చించడం జరిగింది. అలాగే కాసేపటి క్రితం మీడియాతో కూడా ఆయన సుమారు గంట పాటు చిట్చాట్ చేసిన పరిస్థితి. సో ఈ చిట్చాట్లో కూడా ఆయన ముఖ్యంగా ఈ 5 ఏళ్లలో అధికారం ఇచ్చినందుకు గాను ఈ 5 ఏళ్లలో ఏపీ పునర్నిర్మాణమే లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పి ఆయన చెప్పారు. అలాగే 5 ఏళ్లలో, గడిచిన 5 ఏళ్లలో రాష్ట్రం తీవ్రంగా నష్టపోయింది, విభజన కంటే ఎక్కువ నష్టపోయింది. సో ఈ ముఖ్యంగా నష్టాన్ని ఎన్డీఏ ప్రభుత్వం బాగు చేస్తుంది, ఖచ్చితంగా ఏపీ ప్రజల ఆకాంక్షలను నెరవేరుస్తుంది. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పునర్నిర్మాణం కోసం ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఈరోజు నిన్న ప్రధానిని కలిసినా, ఇటు కేంద్ర మంత్రులను కలిసినా ఎవరైనా సరే ఇటు రాష్ట్ర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం, వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా మేము పనిచేస్తామని చెప్పి అమిత్ షా హామీ ఇచ్చారని చెప్పి కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది. సో ఏపీకి దక్షిణాది రాష్ట్రాల్లో ఎనలేని వనరులు ఉన్నాయి, కృష్ణా గోదావరి నదులు ఉన్నాయి. సో ఈ నదులతో ఇటు పూర్తిగా దక్షిణాది రాష్ట్రాలనే ముఖ్యంగా నీటి అవసరాలు తీర్చొచ్చు నదుల అనుసంధానం ద్వారా. సో ఖచ్చితంగా ఏపీకి వనరుల కొరత ఏమీ లేదు. ఖచ్చితంగా ఏపీ అభివృద్ధికి ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తే కనుక ఏపీని గ్లోబల్ లీడర్గా తయారు చేసే దిశగా మేము పనిచేస్తామని చెప్పి కూడా చంద్రబాబు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇటు కేంద్రం నుంచి ముఖ్యంగా రాజకీయ పరంగా అంశాలు కూడా ఆయన చర్చించడం జరిగింది మీడియాతో. సో తాము ఎటువంటి పదవులు కోరడం లేదు. కేంద్రంలో గతంలో వాజ్పేయి హయాంలో వాళ్ళు 7 కేంద్ర మంత్రి పదవులు ఇస్తా ఉన్నా సరే మేము స్పీకర్ పదవినే తీసుకున్నాం ఎన్డీఏలో భాగంగా ఉన్నందుకు. సో ఇప్పుడు కూడా పదవులు అడగడం లేదు. డిప్యూటీ స్పీకర్ పదవికి సంబంధించి కూడా వాళ్ళు ఏం అడగలేదు, మేము కూడా కావాలని అడగడం లేదు అని చెప్పి ఆయన అన్నారు. అలాగే ఈ 5 ఏళ్ల పాలన వల్ల ముఖ్యంగా అమరావతి ప్రాముఖ్యత అనేది తగ్గింది. ఇప్పుడు అమరావతి ప్రాముఖ్యతను రాజధాని విషయంలో ప్రాముఖ్యతను పెంచే దిశగా మేము పనిచేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఈ 5 ఏళ్లలో అమరావతిలో శాశ్వత అసెంబ్లీ, శాశ్వత హైకోర్టుతో పాటుగా శాశ్వత సచివాలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తాం. ఈ అమరావతి నిర్మాణం అనేది నిరంతర ప్రక్రియ. అలాగే ముఖ్యంగా ఈ అమరావతికి సంబంధించినంత వరకు ముఖ్యంగా పెట్టుబడులకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఇప్పుడు ముఖ్యంగా డెవిల్ అన్ని కంట్రోల్ చేసాం ఏపీలో. జగన్మోహన్ రెడ్డిని పరోక్షంగా ముఖ్యంగా ఉటంకిస్తూ డెవిల్ని కంట్రోల్ చేసాం. సో ఎటువంటి ఇబ్బందులు లేవు పెట్టుబడులకి. అలాగే రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న సమస్యలకు సంబంధించి కూడా రెండు రాష్ట్రాలు బాగుపడాలన్నదే నా ఉద్దేశం.
Okay
ఆ దిశలోనే రేవంత్ రెడ్డితో రేపు చర్చలు జరుపుతాను అని చెప్పి కూడా ఇటు చంద్రబాబు చెప్పడం జరిగింది. సో కేంద్రం నుంచి ఒక positive వైబ్స్తో అయితే చంద్రబాబు రాష్ట్రానికి వస్తున్నారు, హైదరాబాద్కి బయలుదేరారు.
okay
అక్కడ భారీ ర్యాలీ అలాగే ఘన స్వాగత కార్యక్రమాలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా ఇప్పటికే జరిగాయి. రేపు రేవంత్ రెడ్డితో రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఉన్న విభజన సమస్యలకు సంబంధించి చంద్రబాబు చర్చించబోతున్నారు. సో ఖచ్చితంగా ఒక పాజిటివ్ వైబ్స్తో అయితే చంద్రబాబు ఢిల్లీ పర్యటన ముగిసింది. ప్రధాని సహా 10 మంది కేంద్ర మంత్రులకి మంత్రిత్వ శాఖల వారీగా ఉన్న అన్ని అంశాలపైన విజ్ఞాపనలు ఇవ్వడం జరిగింది.
okay
కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నారు కాబట్టి బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్ అంశాలకి ప్రాధాన్యత కల్పించాలని, పోలవరం నిర్మాణానికి నిధులు, అమరావతి నిర్మాణానికి నిధులతో పాటుగా విభజన చట్టంలో పొందుపరిచిన హామీలు, అలాగే బుందేల్ఖండ్ తరహాలో వెనకబడిన జిల్లాలకి నిధులతో పాటుగా రోడ్ల నిర్మాణం, హైవేస్ నిర్మాణం, అలాగే మినిస్ట్రియల్ వైజ్గా వ్యవసాయ రంగానికి సంబంధించి, అలాగే పెట్రోలియం, ఇటు హౌసింగ్కి సంబంధించి, అర్బన్ డెవలప్మెంట్కి సంబంధించి ఈ విధంగా వివిధ మంత్రిత్వ శాఖల వారీగా అన్ని అంశాలను అయితే కేంద్రం దృష్టిలో ఉంచడం జరిగింది.
okay
సో చూడాలి, రాష్ట్రంలో కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది కాబట్టి సో ఈ ప్రభుత్వం ఎంతవరకు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఈ రెండు ముఖ్యంగా అక్కడున్న చంద్రబాబు ప్రభుత్వం, కేంద్రంలో మోడీ ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఎంతవరకు సహకరిస్తుందనేది మనం వేచి చూడాలి.
thank you Gopi.